రాయదుర్గంలో వచ్చే ఎలక్షన్లో మీరు ఎవరు కొట్టేస్తారనా?
kalava srinivasulu వేస్తాం సార్.
ఎందుకు?
మాకి రైతులకి నీళ్ళు ఇచ్చినాడు, ఇండ్లు ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు, ఇంకా మేలు చేసినాడు. మాకు బీదవాళ్ళందరూ kalava srinivasulu బాగా చేశారు సార్, ఆయనకే ఓటేసేది.
రాయదుర్గంలో వచ్చే ఎలక్షన్లో ఎవరు కొట్టేస్తావు?
చంద్రబాబు నాయుడికి.
చంద్రబాబు నాయుడుకి. ఎందుకు?
ఎందుకంటే అంతా బాగా చేసినాడు.
ఏం చేసినాడు?
ఇండ్లు బాకీలు బాగా పాత బాకీలు మోపి మరి మళ్ళీ ఇండ్లు ఇచ్చినాడు, మళ్ళీ బాగా చేసిన కాన్స్టిట్యూన్సీకి ఇస్తాం.
అన్న, వచ్చే ఎలక్షన్లో రాయదుర్గంలో మీరు ఎవరు కొట్టేస్తారన్నా?
kalava srinivasulu చాలా అభివృద్ధి పనులు చేసినాడు.
ఎందుకు?
రోడ్డు డివైడర్ చేసినాడు. ఎన్టీఆర్ గృహకల్పన వచ్చింది. మహిళా సంఘాలు, పొదుపు సంఘాలు లక్ష రూపాయలు వచ్చినాయి. మళ్ళీ 1000 రూపాయలు 200 ఉన్నింది 1000 రూపాయలు చేసినాడు. 1000 ఉన్నింది 2000 చేసినాడు. అందుకే ఆయనకే ఓటేస్తాం.
అన్న, వచ్చే ఎలక్షన్లో మీరు రాయదుర్గంలో ఎవరు కొట్టేస్తారన్నా?
మేము టీడీపీకి ఓటేస్తాం సార్.
ఎందుకు?
టీడీపీ ఎందుకంటే చాలా మంచి పనులు చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. గత 5 ఏళ్లలో ఎవరు చేయలేని, నాకు అనుభవం ఉండి 30 సంవత్సరాల్లో చేయలేని పని 5 సంవత్సరాల్లో చేశారు. చాలా మంచి పని చేశారు ముఖ్యమంత్రి గారు. వారికి ముఖ్యంగా మా ధన్యవాదాలు rayadurgam నియోజకవర్గం తరపున. మరి kalava srinivasulu కూడా ఇక్కడ వచ్చినప్పటి నుంచి మంత్రివర్యులు ఆయన కూడా చాలా మంచి పనులు చేసి రోడ్లు కానివ్వండి, పింఛన్స్ కానివ్వండి, వార్డులో వర్క్స్ కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, లోన్స్ కానివ్వండి, ఇలా రకరకాలుగా చాలా మంచి పనులే చేశారు. కాబట్టి మేము టీడీపీకే ఓటేయాలని నిర్ణయించుకున్నాం సార్.